హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మూడు వందల పదకొండు గజాల ఓల్డ్ హౌస్ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. విజయవాడ సిటీకి దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో, విజయవాడ ఏరియాలో అనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు ఈ రేకుల షెడ్ ఇల్లు. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఏడు వెడల్పు, డెబ్బై ఆరున్నర లోతు ఉండే మూడు వందల పదకొండు గజాల షెడ్ అనమాట. షెడ్ అంటే పనికి వస్తుందని కాదండి, ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చింది. షెడ్ జస్ట్ ఏదో అలా చూడడానికి ఉంది అంతేనండి. ఇది మొత్తం మూడు వందల పదకొండు గజాలండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఆల్మోస్ట్ మీకు ఎనభై లక్షల రూపాయలు వాల్యూ చేసే ఈ ప్రాపర్టీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం అరవై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీ అనేది పడమర ఫేసింగ్లో ఉంటుందండి. సో ఈ రేగుల షెడ్ మనకి సేల్కి వచ్చింది. షెడ్ ఏం పనిచేయదండి, మొత్తం పడగట్టుకొని బిల్డింగ్ కట్టుకోవడమేనండి. సో ఇక్కడ రోడ్డు అనేది ఇరవై అడుగుల సిమెంట్ రోడ్ అండి. విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే పెనమలూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఈ ఓల్డ్ రేకుల షెడ్ హౌస్ అనమాట. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. విజిట్ చేయాలనుకునే వాళ్ళు ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అవి కమర్షియల్ అయినా, సెమీ కమర్షియల్ అయినా, రెంటల్ ప్రాపర్టీస్ అయినా, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయినా, ఓపెన్ ల్యాండ్స్ అయినా, వెంచర్ ల్యాండ్స్ అయినా, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయినా, అదేవిధంగా మేము అమరావతి చుట్టుపక్కల పొలాలు స్థలాలు కూడా డీల్ చేస్తున్నామండి. సో ఆ విధమైన ప్రాపర్టీలు కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాం. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. Okay, thank you.